నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. విద్యార్థులు భయపడే మొట్టమొదటి విషయం పరీక్షలు. ప్రతిభ ఉన్నా ఈ భయం, ఒత్తిడితోనే పరీక్షల్లో వెనుకబడేవారు చాలామంది. పరీక్షల భయం లేదా అందులో తప్పితే ఆత్మహత్యలు చేసుకుంటున్న ఉదంతాలు కూడా కోకొల్లలు. ఈ నేపథ్యంలోనే విద్యార్థుల పరీక్షల భయం దూరం చేసి వారిలో ఆత్మవిశ్వాసం నింపేందుకు స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ రంగంలోకి దిగి నిర్వహిస్తున్న కార్యక్రమం Pariksha Pe Charcha. దీని ఎనిమిదవ ఎడిషన్ సోమవారం విజయవంతంగా జరిగింది. పరీక్షల్లో ఒత్తిడి, భయాన్ని ఎలా అధిగమించాలో చక్కగా వివరించారు ప్రధాని. ఇంకా అనేక అంశాలపై దిశానిర్దేశం చేశారు. మరి Pariksha Pe Charcha వల్ల విద్యార్థులకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి? అది వారికి ఎంతవరకు మేలు చేస్తోంది?
దేశంలో విద్యార్థుల పరీక్షల సీజన్ దగ్గర పడింది. ఏడాదంతా చదివిన విద్యార్థులు మరో నెల రెండు నెలల్లో భవిష్యత్తును తేల్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. పరీక్షల్లో ఉత్తీర్ణత కోసం తమ వంతు సహకారం అందిస్తున్నారు తల్లిదండ్రులు. అయితే ఈ క్రమంలో చాలా మంది విద్యార్థులు పరీక్షల భయంతో ఒత్తిడికి లోనవుతుంటారు. ఏకాగ్రతతో చదవలేకపోతుంటారు. తల్లిదండ్రులు, అధ్యాపకులు ధైర్యం చెబుతున్నా భయాన్ని మాత్రం వీడరు. అందువల్ల పరీక్షలపై దేశవ్యాప్తంగా పిల్లల్లో ఉన్న భయాన్ని దూరం చేసేందుకు ప్రధాని నరేంద్ర మోదీ రంగంలోకి దిగారు. వివిధ మంచి మాటల ద్వారా విద్యార్థులు ధైర్యం నింపేలా రెండు వేల పద్దెనిమిదిలో Pariksha Pe Charcha కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీని ఎనిమిదవ ఎడిషన్ సోమవారం జరిగింది. ఈ కార్యక్రమం కోసం మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల మంది విద్యార్థులు నమోదు చేసుకోగా వారిలో పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మంది టీచర్లు, ఐదు పాయింట్ రెండు సున్నా లక్షల మంది తల్లిదండ్రులు ఉన్నారు. నేరుగా ముప్పై ఆరు మంది, మిగతా వారు వర్చువల్గా పాల్గొన్నారు. ఢిల్లీలోని సుందరవనంలో జరిగిన కార్యక్రమంలో మోదీ విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. Pariksha Pe Charcha సందర్భంగా ప్రధాని విద్యార్థులతో ఒకరిగా కలిసిపోయి మాట్లాడతారు. వివిధ ఉదాహరణలతో వారిలో ధైర్యం నింపే ప్రయత్నం చేస్తారు. వారు అడిగే ప్రశ్నలకు ఓపికగా సమాధానమిస్తారు. కాస్త హాస్యం, సరదా జోడిస్తూ విద్యార్థులను ఉల్లాసపరుస్తారు. సోమవారం కూడా సుందర్వనంలో ఓ చెట్టు కింద కూర్చుని అలానే సహజ వాతావరణంలో విద్యార్థులతో ముచ్చటించారు. పరీక్షలే సర్వస్వం కాదని వారికి ధైర్యం చెప్పారు. బయటి నుంచి ఒత్తిడి మీద కాకుండా చదువుపై దృష్టి సారించాలని హితవు పలికారు. కంటి నిండా నిద్ర, సమతుల ఆహారం ముఖ్యమని, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దని సూచించారు. ఇలా విద్యార్థులు ఇబ్బందిగా భావించే అనేకానేక అంశాలపై ప్రధాని సూచనలు చేశారు.
ये हमारे समाज जीवन में दुर्भाग्य से ऐसा घुस गया है कि अगर हमने स्कूल में इतना नंबर नहीं लाया, टेंथ में इतना नहीं आया, ट्वेल्थ में इतना नहीं आया, तो जैसे जिंदगी तबाह हो जाएगी।
Yes, sir. Yes, sir.
और इसलिए पूरे घर में तनाव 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 हो जाता है। तो रात माँ बाप को तो समझा नहीं सकते, अब तो एग्जाम के दो महीने बचे होंगे। आप इस प्रेशर को मन में न लेते हुए अपना ध्यान, आज मैंने इतना पढ़ना तय किया, ये अगर कर लेते हैं आप आराम से उस प्रेशर में से भी अपने आप को दिखा सकते।
రెండు వేల పద్దెనిమిదిలో Pariksha Pe Charcha కార్యక్రమం ప్రారంభమైన నాటి నుంచి ఏటా దీనికి ఆదరణ అంతకంతకు పెరుగుతూ వస్తోంది. స్వయంగా ప్రధానితో ముచ్చటించే కార్యక్రమం కావడంతో రిజిస్ట్రేషన్లు అంతకంతకు పెరుగుతున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని ఢిల్లీలోని తల్కటోరా స్టేడియంలో నిర్వహించగా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన రెండు వేల ఐదు వందల మంది పాఠశాల, కళాశాలల విద్యార్థులు పాల్గొన్నారు. ఎనిమిదిన్నర కోట్ల మంది విద్యార్థులు టీవీలు, రేడియోల ద్వారా వీక్షించడం లేదా వినడం చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ కారణంగా Pariksha Pe Charcha వర్చువల్గా నిర్వహించారు. రెండు వేల ఇరవై రెండులో ప్రధాని తిరిగి స్వయంగా పాల్గొనగా ఆ ఏడాదితో పాటు రెండు వేల ఇరవై మూడులోనూ భారీ సంఖ్యలో విద్యార్థులు వీక్షించారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు మైగవ్ పోర్టల్ ద్వారా రెండు పాయింట్ రెండు ఆరు కోట్ల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. గతేడాది ప్రగతి మైదాన్లోని భారత మండపంలో Pariksha Pe Charcha జరగగా మూడు వేల మంది విద్యార్థులు, టీచర్లు, అధ్యాపకులు, కళా ఉత్సవ్ విజేతలు పాల్గొన్నారు. తొలిసారి వంద మంది ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థులకు పాల్గొనే అవకాశం కల్పించారు. ఇలా ఏటా దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన విద్యార్థులు, అధ్యాపకులు, తల్లిదండ్రులకు ప్రధానితో మాట్లాడే అవకాశం కల్పిస్తున్నారు.
ప్రధానమంత్రి స్వయంగా తమకున్నటువంటి బిజీ షెడ్యూల్ని వదిలి కూడా పరీక్ష టైంలో Pariksha Pe Charcha అని యువతకు, విద్యార్థులకు ఒక సందేశాన్ని ఇస్తూ వారిలో ఒక రకమైనటువంటి ధైర్యాన్ని, వాళ్ళలో విశ్వాసాన్ని నింపటం కొరకు భారత ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన కార్యక్రమం నిజ నిజంగా మనందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉన్నది. భారత ప్రధాని చెప్పేటువంటి అనేక విషయాలలో పిల్లలు న్యూనత భావానికి, మానసిక ఒత్తిడికి ఎలాంటి ఆందోళన గురి కాకుండా సక్సెస్ రేట్ అనేది ఎలా సాధించవచ్చని వారు అనేక స్టోరీలు చెప్పారు. సో అలాంటి స్టోరీలని విద్యార్థులు ఇన్స్పిరేషన్గా తీసుకొని మంచిగా తయారయ్యే విధంగా ప్రయత్నిస్తే బాగుంటుంది. ఇవాళ భారత ప్రధాని సిబిఎస్ఈ స్టేట్ సిలబస్, స్టేట్కి సంబంధించినటువంటి పరీక్షలకు సన్నద్ధమైనటువంటి విద్యార్థులను పిలిచి మాట్లాడేటువంటి విద్యార్థులకు చెప్తున్నారు. ఈరోజు క్రీడాకారులను చూడండి, రాజకీయ నాయకులను చూడండి, సివిల్ సర్వెంట్లు చూడండి, గొప్ప గొప్ప మేధావులను చూడండి, వాళ్ళందరూ కూడా ఎక్కడ పెద్ద ర్యాంకర్స్ ఏం కాదు, వాళ్ళు కూడా ఎబో యావరేజ్ స్థాయి నుండి మంచి మంచి సక్సెస్ సాధించిన వాళ్ళు. సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుంది, దానికి తగ్గట్టు కష్టించి పనిచేయాలి.
దేశంలో విద్యార్థులను పరీక్షల ఒత్తిడి చిత్తు చేస్తుంది అన్నది కాదనలేని వాస్తవం. సుదీర్ఘకాలంగా చదువుల ఒత్తిడి, పరీక్షల భయం విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులకు కూడా పెద్ద సమస్యగా మారిపోయింది.
ప్రతిభ ఉన్న విద్యార్థులు కూడా ఈ ఒత్తిడి, భయంతో పరీక్షలు సరిగా రాయలేకపోతున్నారు. పదో తరగతి, ఇంటర్, ఎంసెట్, జేఈఈ, నీట్ పరీక్షలు విద్యార్థులను తీవ్ర ఒత్తిడిలోకి నెడుతున్నాయి. ఒత్తిడి తట్టుకోలేక అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇటీవల వెలుగు చూస్తున్న ఉదంతాలే ఇందుకు నిదర్శనం. ఇలాంటి తరుణంలో విద్యార్థులకు ధైర్యం చెబుతూ ప్రతి ఏటా పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో ప్రధాని మోదీ నిర్వహిస్తున్న Pariksha Pe Charcha కార్యక్రమం ఎంతో మేలు చేసేదే. స్వయంగా దేశ ప్రధాని ధైర్యం నింపే ప్రయత్నం చేయడం శుభ పరిణామమని నిపుణులంటున్నారు. ఏటేటా ఈ కార్యక్రమానికి పెరుగుతున్న ఆదరణ దాన్నే చాటుతోంది.
ఎందుకు నిర్వహించడం జరుగుతుందంటే, సాధారణంగా పరీక్షలు అనేసరికి విద్యార్థుల్లో కొంత భయం ఉంటుంది. అది వాళ్ళ బాల్య చాపల్యం వల్ల అయితేనేమి, లేదా తల్లిదండ్రులు అపోహలతో, ఉపాధ్యాయులు కొంతమంది దాన్ని గురించి ఎక్కువగా చేసి చెప్పడం వల్ల అయితేనేమి, ఎన్నో రకాలైనటువంటి భయాలు, సందేహాలు వాళ్ళలో ఉండి, ఇవి నిజానికి కల్పిత భయాలు, అపోహలే. నిజానికి పరీక్షలు అనేటివి వాళ్ళ చదువులో భాగం. అయితే ఈ విషయము బాల్య దశలో ఉన్నటువంటి విద్యార్థులు అంత పరిణతతో ఆలోచించలే ఆలోచించలేరు కాబట్టి ఇలా ఒక దేశ ప్రధాని స్థాయి వ్యక్తి వాళ్లకు పరీక్షల గురించినటువంటి భయాలను తొలగించడానికి కోసం ధైర్యం చెప్పే విషయాలు ఏవైతే ఉన్నాయో, మాటలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళలో ఎంతో ధైర్యాన్ని నింపి వాళ్ళు పరీక్షలను చక్కగా ప్రిపేర్ కావడానికి ఉపయోగపడుతుంది.
పరీక్షలకు సంబంధించి నిపుణులు కూడా పలు సూచనలు చేస్తున్నారు. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడం, ప్రశాంత చిత్తంతో ఆలోచించడం, పరీక్షను బాగా రాయగలను, మంచి మార్కులు సాధించగలను అనే భావనతో ఉంటేనే కీలకమైన మజిలీని విజయవంతంగా దాటగలరని సూచిస్తున్నారు. తక్కువ మార్కులు వస్తాయని భయపడితే ప్రయోజనం ఉండదని, ఇప్పటి వరకు వచ్చిన మార్కులు బేరీజు వేసుకుని రాబోయే పరీక్షలపై దృష్టి సారించాలని చెబుతున్నారు. విద్యార్థులు విద్యా సంవత్సరం ఆరంభం నుంచే తమ సబ్జెక్టులపై శ్రద్ధ వహించాలి. వాయిదాల పద్ధతి మానుకోవాలి. సమయం విభజించుకుని ఏ సబ్జెక్టును ఎప్పుడు చదవాలో మంచి పాఠ్య ప్రణాళిక తయారు చేసుకోవాలి. దానిని తప్పక పాటిస్తేనే ఫలితాలు ఉంటాయి. నిర్లక్ష్యం, అతినిద్ర, ఆకర్షణలకు దూరంగా ఉండాలి. సెల్ ఫోన్ పక్కన పెట్టేయాలి. సాత్విక ఆహారం తీసుకుంటూ ఆరోగ్యంపై దృష్టి సారించాలి. పరీక్షల విషయంలో నమ్మకం, ఆత్మవిశ్వాసమే విద్యార్థులను ఉన్నతంగా మారుస్తుంది. సులభమైన జ్ఞాపకశక్తి పద్ధతుల ద్వారా విజయం సాధించగలుగుతారు. తరగతి గదుల్లో టీచర్లు బోధించే సమయంలో శ్రద్ధగా వినాలి. ప్రతి పాఠ్యపుస్తకాన్ని విభజించుకోవాలి. అందుకు తగ్గట్లుగా ప్రణాళికలను రూపొందించుకోవాలి. ఎప్పటికప్పుడు హోంవర్క్ పూర్తి చెయ్యాలి. తప్పులు లేకుండా చూసుకోవాలి. గణితంలో ప్రతిరోజు ఎక్కువ అభ్యాసం చెయ్యాలి. సైన్స్లో బొమ్మలు బాగా వెయ్యాలి. సోషల్లో రోజువారీ మార్పులు గమనించడం ద్వారా ఎక్కువ మార్కులు సాధించవచ్చు. సబ్జెక్టులను విడతల వారీగా చదువుతూ ముందుకు సాగాలి. చిన్న విరామాలతో అరగంట పాటు చదివి ఐదు నిమిషాలు విశ్రాంతి తీసుకుంటే గుర్తుండే అవకాశం ఉంటుంది.
పరీక్షల సమయంలో ఒత్తిడిని అధిగమించడానికి నేను పరీక్షకు సిద్ధంగా ఉన్నాను, రాయగలను వంటి సానుకూల అంశాలను పునరావృతం చేయడం ద్వారా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. విజయాన్ని పదే పదే ఊహించుకోవడం ద్వారా ధైర్యం పెరుగుతుంది. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని భయపెట్టకుండా వారిలో ఒత్తిడిని దూరం చేస్తూ వెన్ను తట్టి ప్రోత్సహించాలి.
ఇంటే కొంత పర్సంటేజ్, చదివితే ఇంకా కొంత పర్సంటేజ్, హార్డ్ వర్క్ చేస్తే ఇంకా మొత్తం అవుతుంది, ప్రాక్టీస్ చేస్తే మొత్తం అవుతుంది. మరి ఈ థీరీని, ఈ విధానాన్ని ఫాలో కాకపోవటం అనేది ఒక భయాందోళనని గురి చేస్తుంది. విత్ ప్రాక్టికల్ పిల్లల మైండ్లో ఎక్కేటట్టు చెప్తే వాళ్ళు భయం పడరు. యాక్చువల్గా మనం టీచింగ్ చేసేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ చదువు అక్కడే వచ్చేయాలి పిల్లలకు. Fifty percent more than seventy, actually seventy five percent రావాలి. అంటే అంత మైండ్ని ఇప్పుడు ఈ బాహ్య ప్రపంచంలో చాలా మీడియాస్ వచ్చినాయి, ఈ సోషల్ మీడియా అని ఇవన్నీ, వీటికి మైండ్ బాగా పిల్లల్ని అట్రాక్ట్ చేసేస్తుంది. ఆ మైండ్ని మనం మన వైపు మళ్ళ మలపాలంటే ఎంత చెప్తే తప్ప వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. వాళ్ళ మైండ్ సెట్లో పెట్టగలిగితే తప్ప వాళ్లకు ధైర్యం రాదు.
పరీక్షలు విద్యార్థులకు నిజంగా పరీక్షే. ఎన్ని ధైర్యవచనాలు చెప్పినా ఎంతో కొంత భయం, ఒత్తిడి ఉండటం సహజమే. ఈ తరుణంలో నిపుణుల సూచనలు, Pariksha Pe Charcha లాంటి కార్యక్రమాల ద్వారా ప్రధాని మోదీ ప్రతి ఏటా చెబుతున్న ధైర్యవచనాలు ఎంతో కొంత మేలు చేసేవే. అందువల్ల వాటిని అందిపుచ్చుకుని విద్యార్థులు ముందుకు సాగితే అంతా జయమే. మరి అలా సాగి దేశంలోని విద్యార్థులంతా ఆ విజయాన్ని అందుకుంటారని, పరీక్షలు అనే మజిలీని సులభంగా దాటగలరని అందరి ఆకాంక్ష.